ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 15-11-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఎంత సమయము బాబా స్మృతి ఉంటుంది అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎందుకంటే స్మృతిలోనే లాభము ఉంది, విస్మృతిలో నష్టము ఉంది. ఇది పాపాత్ముల ప్రపంచము. ఇక్కడ ఎవరైనా మేము పుణ్యాత్ములము అని అనటము పూర్తిగా అసంభవము. ఎందుకంటే ఈ ప్రపంచమే కలియుగ తమో ప్రధాన ప్రపంచముగా ఉంది. మనుష్యులు వేటినైతే పుణ్యకర్మగా భావిస్తారో అవి కూడా పాపాలుగా అయిపోతాయి. ఎందుకంటే ప్రతి కర్మను వికారాలకు వశమై చేస్తారు. పిల్లలైన మీరు స్మృతి చార్టును తప్పకుండా వ్రాయాలి. వ్యాపారాలు మొదలైనవి అన్నీ చేయండి, కానీ కొంత సమయము కేటాయించి స్మృతి చేయండి. మీ లెక్క పత్రాన్ని చూసుకుంటూ మీ లాభాన్ని పెంచుకుంటూ ఉండండి. ఎప్పుడూ మిమ్మల్ని మీరు నష్టపరుచుకోవద్దు. ఆత్మలందరికీ తండ్రి పతిత పావనుడు. మనందరము ఆ ఇల్లైన పరంధామము నుండి సాకారములోనికి వచ్చాము. ఈ శరీరము అనే డ్రస్సును వేసుకుని పాత్రను అభినయిస్తాము. ఇది నశ్వరమైన శరీరము. ఆత్మ అవినాశి. సంస్కారాలు కూడా ఆత్మలోనే ఉంటాయి. సత్యయుగములో మీ ద్వారా పాపకర్మలు జరగవు. అక్కడ మీ ప్రతి కర్మ అకర్మగా అవుతుంది. ఇది పాపాత్ముల ప్రపంచము. మీ ఇచ్చి పుచ్చుకోవడాలు కూడా పాపాత్ములతోనే ఉన్నాయి. ఇక్కడ పుణ్యాత్మలుగా ఎవ్వరూ లేరు. పుణ్యాత్ముల ప్రపంచంలో పాపాత్మలు ఒక్కరు కూడా ఉండరు. అలాగే పాపాత్ముల ప్రపంచములో పుణ్యాత్ములు ఒక్కరు కూడా ఉండరు.
ఏ గురువుల చరణాలపైనైతే పడతారో వారు ఎవ్వరూ పుణ్యాత్ములు కారు. ఇదంతా కలియుగము, తమో ప్రధానమైన ప్రపంచము. మీరు పుణ్యాత్మలుగా తయారయ్యేందుకే పురుషార్థమును చేస్తున్నారు. పుణ్యాత్మలుగా అయ్యేందుకే మీరు వచ్చి పావనముగా చేయండి అని తండ్రిని పిలుస్తారు. ఇక్కడ ఎవరైనా చాలా దానపుణ్యాదులు చేస్తే, ధర్మశాలలు మొదలైనవి నిర్మిస్తే వారు పుణ్యాత్ములని కాదు. వివాహాలు మొదలైన వాటి కోసము మండపాలు మొదలైనవి తయారు చేస్తారు. అది పుణ్యమేమీ కాదు. ఇవన్నీ మీరు అర్థము చేసుకోవలసిన విషయాలు. ఇది రావణరాజ్యము, పాపాత్ముల ఆసురీ ప్రపంచము. రావణుడు అనగా పంచవికారాలకు ప్రతీక. ఈ రోజుల్లో రావణుడు ఉన్నా కానీ అతన్ని ఎవ్వరూ గుర్తించటమే లేదు. నేడు రావణుడు సర్వవ్యాపకుడై ఉన్నాడు. తండ్రి మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. మీరు వారి శ్రీమతముపై నడిచి ఉన్నతముగా తయారు కావాలి. ఇది ఈశ్వరీయ మతము. దీని ద్వారానే మీరు దేవతలుగా అవుతారు. ఇది అనంతమైన సృష్టి డ్రామా. ఈ డ్రామాలో విజయపు విధి మీదే. ఇది 100% తథ్యము. మిమ్మల్ని ఎవ్వరూ జయించలేరు. ఒక్క దేవతా ధర్మము తప్ప మిగతా అన్నీ అంతమైపోతాయి. కొత్త ప్రపంచములో మీ రాజ్యమే ఉంటుంది. దాని కొరకే మీరు చదువుతున్నారు. పతిత పావనుడైన శివబాబా వచ్చి ముళ్ళ అడవిని పుష్పాల తోటగా తయారు చేస్తున్నారు. సత్యయుగము అనగా దైవీ ప్రపంచము. ఇది ఆసురీ ప్రపంచము. బాబా మొత్తం మనుష్య సృష్టి రహస్యాన్ని అర్థము చేయించారు. మీరు ఎంతగా స్మృతిలో ఉంటారో అంత లాభాన్ని పొందుతారు. స్మృతి చేసే సమయంలో మీ బుద్ధి ఎటువైపుకు వెళ్ళరాదు.
స్మృతి చార్టును వ్రాస్తూ ఉండాలి. ఈ జన్మలో బాల్యము నుండి తమ చేత ఏ తప్పుడు పనులు, పాపపు కర్మలు జరిగాయో వాటన్నింటినీ వ్రాసుకోవాలి. ఏ విషయంలో అయితే మనస్సు తింటూ ఉంటుందో వాటిని బాబాకు వినిపించి తేలికైపోవాలి. ఇప్పుడిక ఎటువంటి పాపకర్మలను చేయకూడదు. వరదానము: కర్మబంధనమును సేవా బంధనములోనికి పరివర్తన చేసి సర్వుల నుండి అతీతముగా మరియు పరమాత్మకు ప్రియభవ. పరమాత్మ ప్రేమ బ్రాహ్మణ జీవితమునకు ఆధారము. కానీ అతీతముగా అయినప్పుడే అది లభిస్తుంది. మీరు గృహస్థంలో ఉన్న సేవ కొరకే ఉన్నారు. ఇవన్నీ లెక్కాచారములు, కర్మబంధనములు అని ఎప్పుడూ భావించవద్దు. మీరు సేవ కొరకే ఉన్నారు. సేవా బంధనములో బంధింపబడినట్లయితే కర్మబంధనము సమాప్తమైపోతుంది. సేవాభావము లేనట్లయితే కర్మబంధనము లాగుతూ ఉంటుంది. ఎక్కడైతే కర్మబంధనము ఉంటుందో అక్కడ దుఃఖపు అల ఉంటుంది. సేవా బంధనములో సంతోషము ఉంటుంది. కావున కర్మబంధనమును సేవా బంధనములోనికి పరివర్తన చేసి అతీతముగా ప్రియముగా ఉన్నట్లయితే పరమాత్మ ప్రియులుగా అయిపోతారు. స్లోగన్: ఎవరైతే స్వస్థితి ద్వారా ప్రతి పరిస్థితిని దాటివేస్తారో వారే శ్రేష్ఠ ఆత్మలు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.